నందమూరి బాలయ్య ఒక సినిమా చేశారంటే తర్వాత ఆచితూచి అడుగేస్తారు. అయితే గతంలో అలా కాదు, ఆయన డైరెక్టర్ నమ్మి ముందుకెళ్లేవారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన సింహ పెద్ద హిట్ అయింది. మళ్ళీ లెజెండ్ సినిమా వచ్చే వరకు బాలయ్య ఖాతాలో సక్సెస్ అయితే లేదు. బాలయ్య టాలీవుడ్ సీనియర్ హీరోల్లో ఒకటిగా ఉన్న గతంలో కెరీర్ పరంగా ఒక హిట్ పడితే 3-4 ఫ్లాపులు మూవీలు పడేవి. అందుకే మార్కెట్ పరంగా మెగాస్టార్ చిరంజీవి స్థాయిలో హైప్ని తెచ్చుకోలేకపోయారు. అయితే అఖండ నుంచి కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఓ విధంగా బోయపాటి బాలకృష్ణ మార్కెట్ని అమాంతం పెంచేశారని చెప్పాలి. బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన సింహ పెద్ద హిట్ అయింది. మళ్ళీ లెజెండ్ చేసేంత వరకు బాలయ్య ఖాతాలో సక్సెస్ లేదు. ఆ సినిమా హిట్ అయినా మళ్ళీ వరుసగా కొన్ని సినిమా ఫ్లాప్లు అయ్యాయి. అఖండ మూవీతో బాలయ్యకి బోయపాటి హ్యాట్రిక్ సక్సెస్లు ఇచ్చారు. అఖండ ఏ ముహూర్తాన రిలీజ్ అయిందో కానీ కెరీర్లోని బిగ్గెస్ట్ హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి కూడా హిట్ టాక్ సొంతం చేసుకుంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన భగవంత్ కేసరి సూపర్ హిట్ అయింది. ఈ సినిమా బాలయ్య బాబు మార్కెట్ని అమాంతం పెంచేసింది. ఈ మూడు చిత్రాలు 80 నుంచి 100 కోట్ల మధ్య షేర్ని రాబట్టాయి. అలాగే నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా కూడా ఈ మూడు చిత్రాలకి భారీ మొత్తంలో డబ్బులు వచ్చాయి. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో చేస్తున్న మూవీ బడ్జెట్ 100 కోట్ల పైనే ఉంది. యాక్షన్ బ్యాక్డ్రాప్లోనే ఈ సినిమా కూడా తెరకెక్కుతుందని తెలుస్తుంది. గతంలో బాలయ్యతో సినిమాలంటే భయపడిన నిర్మాతలు ఇప్పుడు వందల కోట్లు బడ్జెట్ పెట్టి సినిమా తీస్తామంటూ ముందుకొస్తున్నారు. ఆయన ఇప్పుడు తీస్తున్న సినిమాకి 100 కోట్ల వరకు మార్కెట్ ఉంది. అంతేకాదు నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా 100 కోట్లు దాటేసింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని నిర్మాతలు భారీగా పెట్టడానికి ముందుకు వస్తున్నారు. బాబీ మూవీ తర్వాత బోయపాటి దర్శకత్వంలో అఖండ సీక్వెల్ ఒకటి బాలయ్య చేయాలని నిశ్చయించుకున్నారు. అయితే ఈ సినిమా హిట్ అయితే ఇక బాలయ్య మార్కెట్ 200 కోట్లు మారుమ్రోగిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.